ఈ గవర్నమెంట్ మీకు అనేక పథకాల్లో కోత పెట్టింది. అమ్మ, మీకు అమ్మఒడి వస్తుందా? జగనన్న విద్యాకానుక వస్తుందా? చేయూత వస్తుందా? ఎందుకు రాలేదు? గవర్నమెంట్ ఉద్యోగులు అని చెప్పు కదా మీకు అన్ని పథకాలు కోత పెట్టారు. మరి అదే గవర్నమెంట్ ఉద్యోగులతో సమానంగా వేతనం ఎందుకు ఇవ్వట్లేదో మీరు ఒక్కసారి ఆలోచించాలని చెప్పి మేము నర్సీపట్నం తెలుగుదేశం జనసేన కూటమి నుంచి మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాం అమ్మా. మీరు ఒకసారి ఆలోచించండి. గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎంత పని చేస్తున్నారో అదే స్థాయిలో మీరు కూడా వాళ్ళకి ఏమి తీసుకోకుండా మీరు అందరూ పనిచేస్తున్నారు. అయినా మీరు ఆ స్థాయిలో జీతం అడగడం న్యాయమైంది. దానికి గవర్నమెంట్ ఎందుకు స్పందించట్లేదో ఒకసారి మనం అందరూ ఆలోచించాలి. అదేవిధంగా మన జగనన్న గారు 175 175కి మేము గెలిచేస్తాం అంటున్నారు. జగన్ గారికి నర్సీపట్నం అభ్యస్ సెంటర్ సాక్షిగా ఒక మాట చెప్తున్నాను. 175 175 మీరు ఎమ్మెల్యేలు మారుస్తున్నారు. ఎమ్మెల్యేలు మార్చడం కాదు కదా, మీరు 175 నియోజకవర్గాల్లో మీరు పోటీ చేసినా ఈ రోజు గెలిచే పరిస్థితి లేదని చెప్పి మేము నర్సీపట్నం నుంచి తెలియజేస్తున్నాం. మీరు రానున్న రోజుల్లో మొన్నే జరిగింది యువగళం ముగింపు సహా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మీ సమస్య మీటింగ్ లో అడ్రస్ చేశారు. మీకు వచ్చే విషయం తెలియజేశాం. 3 నెలలు ఓపిక పట్టండి, మీకు మంచి రోజులు రానున్నాయని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అదే విధంగా మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి ఎవరు తెలుసా మీకు కదా? ఆవిడ ఎప్పుడన్నా మీ సమస్యల మీద స్పందించడం చూసారా? మరి దేనికి మంత్రి? మహిళలు రోడ్డు మీద ఎక్కి 15 రోజులైనా సరే స్పందించిన మంత్రి మనకు అవసరమా? ఒకసారి ఆలోచించండి. ఈ రబ్బర్ స్టాంప్ మంత్రులు, రబ్బర్ స్టాంపు ఎమ్మెల్యేలతో మనకి ఏ ఉపయోగం లేదని చెప్పి వీళ్ళందరినీ ఇంట్లో రెస్ట్ తీసుకునే రోజులు అతి త్వరలో మనందరం కలిసి చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా అమ్మ, అంగన్వాడీలు పుట్టిన పిల్లోడు 5 సంవత్సరాల వరకు తల్లి సంరక్షణలో ఎంత ఉంటారో అంతే సంరక్షణలో అంగన్వాడీలో ఉంటారనడంలో ఎటువంటి సందేహం లేదు. ఆ బాధ్యత తీసుకుని మీ అందరికీ కూడా శిరసు వంచి ఆదాభివందనం జనసేన నుంచి తెలియజేస్తున్నాం అమ్మా. ఈ రోజు సమాజంలో కుటుంబ నియంత్రణ కానీ, పిల్లల పోషణ కానీ, పిల్లల సమస్యలు కానీ తల్లులకు అవగాహన కల్పించే బాధ్యత తీసుకునేది ఈ అంగన్వాడీలు. ఇటువంటి అంగన్వాడీలు న్యాయమైన సమస్యలను ఈ గవర్నమెంట్ ఎందుకు పరిష్కరించట్లేదో మాకు అర్థం కావట్లేదు. మీరు ఫిట్మెంట్, రిటైర్మెంట్ ఫిట్మెంట్ బెనిఫిట్ 5 లక్షలు ఇమ్మన్నారు. 5 లక్షలు చాలా న్యాయం. ఇదే గవర్నమెంట్ ఉద్యోగులు ఇస్తే 40 లక్షలు, 50 లక్షలు తీసుకుంటున్నారు రిటైర్మెంట్ అయ్యే టైంకి. మీకు ఒక 5 లక్షలు కూడా ఎందుకు ఇవ్వలేకపోతున్నారని చెప్పి మేము ఈ సందర్భంగా మేము ఈ గవర్నమెంట్ ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా Mini anganwadi centre, main anganwadi centre చేయమన్నారు. ఇది చాలా న్యాయమైన కోరిక. దీనికి కూడా మా మద్దతు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ రోజు గతంలో తెలంగాణ కంటే 1000 రూపాయలు ఎక్కువ ఇస్తామని చెప్పిన ఈ ముఖ్యమంత్రి ఈ రోజు 13,650 రూపాయలు తెలంగాణలో ఇస్తే మీకు ఎందుకు దానికంటే ఎక్కువ జీతం ఇవ్వలేకపోతున్నాడో సమాధానం చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ ముఖ్యమంత్రి ఇందాక మా రమణమ్మ గారు చెప్పారు, మాట తప్పుడు మడం తిప్పుడు అంటాడని, మనిషి వెనక్కి తిరిగిపోతాడు మన సమస్య ముందుకు వెళ్తేనే. అది ముఖ్యమంత్రి విధానం. అర్థమవుతుందమ్మా? మీ అందరూ రేపు రానున్న ఎలక్షన్లో మీకు నిన్న కూడా చెప్పారు, మీరు అడిగారు, ఒక మేడం గారు ఇక్కడ పెద్ద ఆవిడ చెప్పారు, అందరూ ప్రతిపక్షాలు ఉన్నప్పుడు ఎలాంటి కబుర్లు చెప్తారు, గెలిచిన తర్వాత మీరు అదే చేస్తారు అని. అమ్మా ఉన్నాం ఉన్నాం, గుర్తుపెట్టుకున్నాం. వినండి అమ్మా, మంచిదే. ఇగో అమ్మా, ఇదే సాక్షిగా మేడం ముందు చెప్తున్నాం, రేపు రానున్న మా గవర్నమెంట్ లో మీకు అన్యాయం జరిగినా మీ తరపున మేము ఇలాగే పోరాడుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం అమ్మా. అప్పుడు కూడా మీకు మా మద్దతు ఇలాగే ఉంటది మేడం గారు. పార్టీలకు అతీతంగా మన ఇక్కడ మద్దతు తెలపాలి మేడం గారు. రేపు రానున్న మన గవర్నమెంటే సార్కి చెప్పి వీళ్ళకి న్యాయం చేసుకునే బాధ్యత అంతే మేడం గారు. ఏదన్నా మంచి మీకు తెలుసు కదమ్మా, గతంలో 4,500 2016లో ఉండే జీతాన్ని 10,500 చేసింది కదా ప్రభుత్వమే కాదు. ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి. అంటే 150% గత ప్రభుత్వం పెంచితే ఈ ప్రభుత్వం 10% కూడా పెంచలేని పరిస్థితి ఉంది. మీరు అందరూ ఒకసారి విజ్ఞతతో ఆలోచించండి. 55,000 కుటుంబాలు అంగన్వాడీ, 55,000 సెంటర్లు అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయంటే 1,00,000 కుటుంబాలు. మీరు 1,00,000 కుటుంబాలు కలిపి ఒక్కొక్కరు ఒక 4 ఓట్లు వేసుకున్నా ఒక 5 లక్షల ఓట్లు రోడ్డు మీద పడి ఇబ్బంది పడుతున్నాయి. ముఖ్యమంత్రికి పట్టించుకోవట్లేదంటే ఆ ముఖ్యమంత్రికి బుద్ధి చెప్పాల్సిన బాధ్యత మీరు అందరూ తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మహిళలతో పెట్టుకుంటే పెద్ద పెద్ద రాజ్యాలే కూలిపోయి ఈ రాజ్యం కూడా కూలిపోబోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే విధంగా అలా అమ్మ ఆడుదాం ఆంధ్ర ఆటలాడేస్తున్నారు మన వెనకాలే చూడండి, 100 కోట్లు తెరవలేదు చూడండి ఒకసారి వాలంటీర్లు. అమ్మా ఒక్క విషయంలో మాత్రం ఈ అంగన్వాడీలు సక్సెస్ అయ్యారని చెప్తాను. మీ స్ఫూర్తితో ఈ రోజు ఆశా వర్కర్లు, వాలంటీర్లు, మున్సిపాలిటీ వర్కర్లు కూడా సమ్మె చేస్తున్నారంటే ఈ గవర్నమెంట్ ఎలాంటి పరిస్థితులు ఉందో ఒకసారి ఆలోచించండి. ఏ వర్గానికి కూడా న్యాయం చేయని గవర్నమెంట్ ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్సీపీ, ఈ చెత్త గవర్నమెంట్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీ న్యాయమైన కోరికలకు జనసేన, టీడీపీ ఎప్పుడు మా అండగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నానమ్మా.
నిరంతర వార్తా సమాచారం కోసం మా వి న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.